నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అరవై సంవత్సరాలు దాటిన స్త్రీ పురుష సీనియర్ సిటిజన్లకి ప్రభుత్వం నాలుగు పెద్ద బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతోంది. ఈ స్కీమ్ పేరు Senior Citizens New Benefits two thousand twenty five అని పేరు పెట్టింది కేంద్ర ప్రభుత్వం. అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్లు స్త్రీ పురుషులు ఆరోగ్యాలని చక్కగా చూడడం, పెన్షన్స్ని పెంచడం, ట్రావెల్ కన్సెషన్ ఇవ్వడం, డబ్బులు పొదుపుతో పాటు మంచి ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించడం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ బెనిఫిట్స్ అన్నీ సీనియర్ సిటిజన్స్ కోసం నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశం అంతా ఇవ్వబోతోంది కేంద్రం. సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యంగా ఉండడానికి, అదేవిధంగా చాలామంది సీనియర్ సిటిజన్స్ ప్రభుత్వం అందిస్తున్న మెడికల్ ఎక్స్పెన్సెస్ ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి ఉపయోగపడుతోంది. సీనియర్ సిటిజన్స్ నెలసరి ఆదాయం తక్కువ ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఆరోగ్యాలను కాపాడడానికి ఇటువంటి స్కీమ్లను ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళ జీవితాలు బాగుపరచడానికి కేంద్రం ఈ స్కీమ్లను ప్రవేశపెట్టింది. సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యానికి అయ్యే మందు ఖర్చులు రోజురోజుకి పెరుగుతున్న దృష్ట్యా ప్రభుత్వం అందించే పెన్షన్స్ పైన ఆధారపడుతున్నారు కాబట్టి ఈ మందులు సప్లై చేయడానికి రెడీగా ఉంది. గ్రామాలలో నివసించే సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యాలను చూడడానికి కేంద్రం ఈ కార్యక్రమాలను ప్రవేశపెట్టింది. ఇది చక్కగా అందిస్తున్న సీనియర్ సిటిజన్స్ కోసం ఇవన్నమాట. ట్రావెలింగ్ కోసం ఖర్చులు ఇస్తోంది, డిస్కౌంట్లు కూడా ఇస్తోంది. అరవై సంవత్సరాలు దాటిన ప్రతి సీనియర్ సిటిజన్స్ ఈ స్కీముల్లో అర్హులు కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఇవి చూసి ఆలోచించి అప్లై చేసి బెనిఫిట్ పొందండి.